కౌశికి ఇంటికి కమలాకర్ రీ ఎంట్రీ ఇస్తాడు. పొగరుగా కార్ దిగి లోపలికి వస్తాడు. అందరూ కమలాకర్ని విష్ చేస్తూ ఉండగా how are you బాబాయ్, హాయ్ అంటూ కేదార్ కూడా చెయ్యి అందించగా కమలాకర్ కేదార్ చేయిని విసిరుకొట్టి ఎవర్రా నీకు బాబాయ్ అని కేదార్ని అవమానిస్తూ ఉంటాడు. కేదార్ సైలెంట్గా ఉండిపోతాడు. కమలాకర్ సార్ అలాగే పిలువు అని గట్టిగా అరుస్తాడు కమలాకర్. బాధపడుతూ ఉంటాడు కేదార్. అయినా వీళ్ళేంటి ఇంకా మన ఇంట్లోనే ఉన్నారు, వీళ్ళకి సిగ్గు శరం ఆత్మాభిమానం ఏవీ లేవా అని అంటూ, ఏంటమ్మాయి జగదాత్రి ఆత్మాభిమానం ఉన్న అమ్మాయివే కదా, ఇంకా పరాయి వాళ్ళ ఇళ్లలో ఉండడానికి సిగ్గులేదా అని కమలాకర్ అనగానే బాబాయ్ అని గట్టిగా అరుస్తాడు కేదార్. హే ఆపు అని కమలాకర్ కూడా కేదార్పై గట్టిగా అరుస్తాడు. కేదార్ మా అన్నయ్య కొడుకైతే ప్రూఫ్ ఏది, ప్రూఫ్ చూయించు, ప్రూఫ్ ఉంటేనే మీరు ఈ ఇంట్లో ఉండాలి, లేదంటే వెళ్ళిపోండి అని కమలాకర్ ఖచ్చితంగా చెప్పగానే దాత్రి కేదార్లు సైలెంట్ అయిపోతారు. మామయ్య గారు చెప్పింది వినబడిందా? ప్రూఫ్ ఉంటేనే ఈ ఇంట్లో ఉండాలి, లేదంటే ఉండడానికి వీల్లేదు అని నిషి కూడా అనడంతో ఇప్పటికిప్పుడు ప్రూఫ్ అంటే ఎలా దొరుకుతుంది అని జగదాత్రి అడుగుతూ ఉండగా 24 గంటలు చాలవా ఒక్క ప్రూఫ్ సంపాదించడానికి అంటూ ఉంటాడు కమలాకర్. ప్రూఫ్ 24 గంటల్లో దొరకది అనుకుంటే ఇప్పుడే వెళ్ళిపోవచ్చమ్మి అని వైజయంతి కూడా అంటూ ఉంటుంది. కమలాకర్ చేసిన అవమానానికి దాత్రి కేదార్లు బాధపడుతూ ఉంటారు. ప్రూఫ్ జగదాత్రి కేదార్లు సంపాదించగలరా? కమలాకర్ కూడా మీనన్ మనిషి అని దాత్రి కేదార్లు తెలుసుకుంటారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.